नौजवानों को और बुजुर्गों को, भाइयों और बहनों, सबको मेरा अस्सलाम वालेकुम। अभी उस्ताद मोहम्मद अली भाई बड़ा मीटिंग इधर अरेंज करे। ये मीटिंग देख के तो तेलुगुदेशम वाला को डर होता। अभी नहीं, कभी भी गड्ढा पे गड्ढा नाम बोले तो तेलुगुदेशम वाला को डर होता चलता। कहीं को बोल रहे थे वो काउंटिंग में गड्ढा और जौरापुरम काउंटिंग में वो बूथ लास्ट में आते, लास्ट तक कैसा है तो भी गड्ढा है तो गड्ढा आए, काउंटिंग आए तो पूरा जा मेजोरिटी आते इधर। उसके वास्ते तेलुगुदेशम वाला को गड्ढा नाम बोले तो घर हो जाता, ప్యాంట్లు తడిసిపోతుంది. ఈరోజు నిజంగా ఇందాకనే వస్తాది చెప్పినాడు అన్నా, 2014లో మీటింగ్ ఎట్లుందో ఇప్పుడు అట్లా పెడుతున్నామని. 2014లో బ్రహ్మాండమైనటువంటి మెజారిటీ గడ్డనే రావడం జరిగింది. లాస్ట్ బూత్ లేదంటే గడ్డనే. కాబట్టి మళ్ళీ కూడా ఈ ఎలక్షన్లలో కూడా ఇంతియాజ్ భాయ్కి భారీ మెజారిటీ తీసుకొని రావాలి. నాకు తెలిసి గడ్డలో ఒక తెలుగుదేశం జెండా పెట్టే ఇల్లు కూడా లేదని నేను అనుకుంటున్నా. कोई करे क्या? कोई करना है। कितना वोट है तो उतना वोट వైఎస్ఆర్సీపీకి ఆనా. అదే కాకుండా ఈరోజు ఇందాక వస్తా చెప్పినాడు, రాష్ట్రంలో బీజేపీ లేదు, ఈ రాష్ట్రానికి తెలుగుదేశం చంద్రబాబు నాయుడు బీజేపీని తీసుకొని వస్తా ఉన్నాడు. ఎక్కడ ఒక సర్పంచ్ లేదు, ఒక కౌన్సిలర్ లేడు, ఒక కార్పొరేటర్ లేడు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు 10 ఎమ్మెల్యే సీట్లు, 5 ఎంపీ సీట్లు ఇచ్చి ఈరోజు బీజేపీని ఆంధ్ర రాష్ట్రంలోకి తీసుకొని వస్తున్నారు. వాళ్ళేమో వస్తానే 4% రిజర్వేషన్ క్యాన్సిల్, ఎన్ఆర్సీ సిఏసి అని ఏమేమో తీస్తామంటున్నారు. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఎవరు ఓటేసినా అది బీజేపీకి ఓటేసినట్టు అవుతుంది. మన కర్నూలుకు బీజేపీ కావాలన్నా? क्या जी కర్నూలుకు బీజేపీ होना है क्या? होना है क्या?
नहीं बोलो तो क्या करना? इम्तियाज साहब को जीतने की कोशिश करना। करते हैं क्या? कोशिश करते हैं क्या? बोलो। अच्छी बात। కానీ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు తీసుకుని రావాలనుకునేటువంటి బీజేపీని రాకుండా చేసినాడు. ఇంకొక విషయం, కర్నూలులో హిందువులు ముస్లింలు చాలా ఐకమత్యంగా ఉంటారు. అన్న మామ బావ అని పిలుచుకుంటా ఉంటారు. కర్నూలు ప్రత్యేకత ఏమంటే వినాయక నిమజ్జనము, బక్రీదు ఒకటే రోజు కలిసి వచ్చినాయి. అందరు భయపడి, ఎస్పీ భయపడినాడు, రెండో ఒకటే రోజు వచ్చినాయి, ఏం జరుగుతుందో, ఏమైనా గలాట జరుగుతుందో అని భయపడినాడు. నేను ఒకటే మాట చెప్పాను ఎస్పీకి, సరే ఇక్కడ ఎటువంటి గలాటాలు జరగవు, హిందువులు ముస్లింలు కలిసి పండుగ చేసుకుంటారు, పైగా మా కర్నూలులో ముస్లింలు చాలా మంచి వాళ్ళు, గలాట చేసే వాళ్ళు కాదు అని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మనకు ఆ పండగ వచ్చినా కూడా చిన్న ఇన్సిడెంట్ జరగలేదంటే కర్నూలు హిందూ ముస్లిం ఎంత బాగా కలిసి ఉండారో అదే నిదర్శనం. కాబట్టి అదే స్ఫూర్తితో రేపు రాబోయే ఎన్నికల్లో ఘనమైన మెజార్టీని, అత్యధిక మెజార్టీని మన గడ్డ నుంచి స్టార్ట్ చేసి కర్నూలులో 20,000 మెజార్టీతో ఇంతియాజ్ గారిని గెలిపించాల్సినటువంటి బాధ్యత మనమందరం తీసుకోవాలి. ముచ్చటగా మూడోసారి మన కొండారెడ్డి బుర్జి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసేదానికి మీరందరూ సిద్ధమా? సిద్ధమా? మేమందరం కూడా సిద్ధం, మీరందరూ సిద్ధమా? Thank you. రేపు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మళ్ళీ విజయోత్సవ సభ గడ్డ నుంచే మొదలు పెడతామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఖుదాహాఫిజ్.